విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్ర.
రోజు యాభై తొమ్మిదో వార్డులో మా పులి సురేష్ గారు వార్డులో, అలాగే సత్యనారాయణ గారు, మేము అందరమీ కూడా ఈరోజు బూత్ నెంబర్ ఎయిటీ వన్లో మేము తిరగడం జరిగింది. సో మెయిన్ థింగ్ ఏంటంటే, మేము మార్నింగ్ ఈరోజు వెళ్ళినప్పుడు ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఓటు అడగడం జరిగింది. మేము అడిగిన దానికి అందరూ కూడా స్పందన అయితే బాగానే ఉంది. చాలామంది మేము చెప్పిందంతా వినడం జరిగింది. అయితే ఈరోజు అతి ముఖ్యమైనది ఏంటంటే, ఈరోజు మా ముఖ్యమంత్రి గారి తాలూకు మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టోని కూడా ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరిగింది. సాధారణంగా నాయకులు ఎవరు కూడా మేనిఫెస్టోని జస్ట్ ఎలక్షన్ టైంలోనే రిలీజ్ చేయడం, ఆ తర్వాత ఆ మేనిఫెస్టోని నెట్లోంచి కూడా దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఆయన ఏం ప్రామిస్ చేశారో కూడా తెలియని పరిస్థితుల్లో మరి ప్రజలు ఉండడం అంటే ప్రజల తాలూకు అమాయకత్వం. ప్రజలకి ఏంటంటే ఈరోజు వాళ్ళు చెప్పింది వింటారు, కానీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏం చెప్పారు నాయకులు అన్నది చాలా తక్కువ మంది గుర్తుపెట్టుకుంటారు, చాలా తక్కువ మంది గుర్తుపెట్టుకుంటారు. సో అది మరి మిగతా టీడీపీ వాళ్ళు కానీ లేకపోతే బీజేపీ వాళ్ళు కానీ దీన్ని ఒక అలుసుగా తీసుకొని ప్రజలకు కూడా ఈ మేనిఫెస్టోని వాళ్ళ దరి వాళ్ళ దరి వాళ్ళ దగ్గరికి చేర్చడం లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్యాలెండర్ని పంపించారు. ఆయన ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతున్నారు, ఇదిగోండి మీకు పంపిస్తున్నాను నేను, దీన్ని మీరు టిక్ పెట్టుకోండి, నేను చేసిన ప్రతి కార్యక్రమాన్ని మీరు టిక్ పెట్టుకోండి, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్లో మీ దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎంతవరకు పనిచేశాను అన్నది మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం ప్రతి ఇంటికి కూడా మేనిఫెస్టో ఇవ్వడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇంత క్లియర్ క్రిస్టల్ క్లియర్ క్రిస్టల్గా ఉన్న ముఖ్యమంత్రిని మాకు ఇప్పటి వరకు మేము చూడలేదు. ఈరోజు మాకు భరోసా, రోజు రోజుకి మేము భరోసాని పెంచుకోగలుగుతున్నాం. తప్పకుండా మాకు మంచి జరుగుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది ఇలాంటి వాళ్ళు వస్తే. అబద్ధాలు వాగ్దానాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడిని ఎవరు నమ్మం అని ఖచ్చితంగా చెప్తున్నారండి ప్రతి ఓటర్ కూడా. మన ఉన్న బడ్జెట్ ఏంటి, కానీ చంద్రబాబు నాయుడు ఇస్తున్న వా వాగ్దానాలు ఏంటి, ఎవరిని మోసం చేస్తారు? ఎన్నాళ్ళైతే మాకు తెలిసేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఓటర్కి కూడా పూర్తిగా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. మన రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఈ రాష్ట్ర బడ్జెట్ లోబడి మనం ఏం చేయగలం అన్నది ప్రతి ఓటర్కి కూడా ఈరోజు తెలియడం తెలుసుకోగలిగారు. కాబట్టి ఎవరూ కూడా వాళ్ళు మోసం చేసే అవకాశం లేదు. మరి ఆనంద్ అంటే అందరికీ ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆనంద్ ఈ పద్దెనిమిది నెలలు వాళ్ళతో ఏ విధంగా ఉన్నారన్నది మరి ప్రజలందరికీ తెలుసు. ఈరోజు నేను తిరిగిన ఈ వార్డులో ముగ్గురికి పెన్షన్ ఇవ్వడం జరిగింది, ఎన్నో రోడ్లు వేయడం జరిగింది. అలాగే చాలామందికి మరి దగ్గరగా ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలతో తనంటూ ఏంటి అన్నది తెలియజేయడం జరిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన ఆనంద్ని మేము ఎందుకు వదులుకుంటాం? మాకు కావాల్సిన వ్యక్తి ఇలాంటి వ్యక్తే మాకు కావాలి. మమ్మల్ని మోసం చేసిన మరి ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే లాంటి వ్యక్తులు మళ్ళీ మా దగ్గరికి వచ్చి ఓటు అడిగే హక్కు కూడా లేదని చెప్పి ప్రజలు చెప్పడం జరిగింది సార్. సో మేము చాలా భరోసాతో ఉన్నాం, మంచి మెజారిటీతో గెలుస్తాం. ప్రజల్లో ఆనంద్ ఉన్నాడు, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ఎంపీ గారి కుటుంబం కూడా, మరి బొత్స గారి కుటుంబం గురించి కూడా అందరికీ తెలుసు. కంపల్సరీగా ఎంపీ ఎమ్మెల్యే రెండు గెలుస్తామన్న నమ్మకంతో మేము ఉన్నాం.